నమస్తే. ఏం చేస్తున్నారు? మీకు అర్థమైపోయింది కదా, నేను మష్రూమ్ కర్రీ చేసేస్తున్నాను. చూసేయండి. ఇది నా స్టైల్ మష్రూమ్ కర్రీ. మష్రూమ్స్ని శుభ్రంగా కడుక్కొని ఇలా కన్నాల గిన్నెలో వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత మష్రూమ్స్ అన్నిటినీ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇదిగో పైన చూపించినట్టు కట్ చేసేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక పెద్ద ఆనియన్ తీసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టుకునేటట్టు శుభ్రంగా కడుక్కొని పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసేసుకుందాము. దీన్ని మనం ఫైన్ పేస్ట్గా మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసేసుకొని బాండీ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేస్తున్నాను. నేను ఆయిల్ కొంచెం తగ్గిస్తున్నాను, ఎక్కువగా తినేవాళ్ళు ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత మనం పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని దీంట్లో వేసేస్తున్నాను. బాగా కలుపుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో కాసేపు వేగనిచ్చేద్దాము. ఇప్పుడు మన ఆనియన్ పేస్ట్ వేగుతూ ఉంది. ఇందాక మిక్సీ జార్ వాడాం కదా, మళ్ళీ అదే తీసుకొని దాంట్లో ఒక టొమాటోని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఐదారు జీడిపప్పులు వేసేస్తున్నాను. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఒక అల్లం ముక్క చూపించాను కదా ఇలాగా, దాన్ని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. నాలుగైదు లవంగాలు, ఒక చెక్క ముక్క, రెండు స్పూన్లు పెరుగు వేసేసి దీన్ని ఫైన్ పేస్ట్గా శుభ్రంగా మిక్సీ పట్టేశాను. ఇప్పటికి దీన్ని పక్కన పెట్టేసి వేగుతున్న ఆనియన్ పేస్ట్కి రెండు కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీనికి పసుపు యాడ్ చేద్దాము. పసుపు వేసి ఒకసారి తిప్పి కాసేపు మూత పెట్టేద్దాము. ఇప్పుడు మనం కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పక్కన పెట్టుకున్నాం కదా మష్రూమ్స్, వాటిని దీంట్లో వేసేసి బాగా కలిపేసి ఉప్పును కూడా యాడ్ చేసి మళ్ళొక్కసారి మిక్స్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. గుర్తుంచుకోండి, మన వంట అంతా మీడియం ఫ్లేమ్లోనే జరుగుతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే కొంచెం వాటర్ వచ్చి మష్రూమ్స్ చక్కగా ఉడికిపోతూ ఉన్నాయి. మూత పెట్టేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మష్రూమ్స్ వేగిపోయినట్టు ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది కదా. దీనికి మనం ఆల్రెడీ ఇందాక చేసి పెట్టుకున్నాం కదా పేస్టు, టొమాటోసు, అల్లము, వెల్లుల్లి, జీడిపప్పు, ఇంకా చెక్క, లవంగ, పెరుగు వేసి ఆ పేస్ట్ని దీంట్లో వేసేస్తున్నాను. బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మంచి స్మెల్ వస్తుంది. గ్రేవీ అడుగంటుతుందేమో అని చూసుకొని టూ స్పూన్స్ కారాన్ని దీనికి వేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నా. ఇంకో ఐదు నిమిషాలు దీన్ని ఉడికించిన తర్వాత దీంట్లో కసూరి మేతిని ఇలా క్రష్ చేసేసి వేసేస్తున్నాను. నీట్గా కలిపేసి దీని మీద మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేస్తున్నా. కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొత్తిమీర యాడ్ చేసేసాను. కాసేపు సిమ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తే ఆయిల్ చూసారా పైకి వచ్చేసి గ్రేవీ చక్కగా ఉడుకుతుంది. ఉప్పు ఏమన్నా తక్కువైందేమో అని చెక్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకుందాము. దీన్ని ఇంకొక నిమిషం పాటు సిమ్లో పెట్టేద్దాము. మూత పెట్టేస్తున్నాను.
ఇప్పుడు మన కర్రీని చూసేద్దాము. వావ్, ఆయిల్ పైకి వచ్చేసింది, గ్రేవీ చక్కగా ఉడికిపోయింది. ఎంత బాగుందో చూసారా? ఈ కర్రీ అన్నంలోకి బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. నా నుండి మీరు వినాలి అనుకుంటే like, share and subscribe. Bye.